సికింద్రాబాద్ ఎంఆర్ఓ కార్యాలయంలో అవినీతి నిరోధక శాఖ ఏసీబీ అధికారులు మంగళవారం సడన్ దాడులు చేపట్టారు. లక్ష రూపాయల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా సర్వేయర్ కిరణ్ పట్టుబడడంతో కార్యాలయంలో కలకలం రేగింది. ఫిర్యాదుదారుని నుండి లంచం స్వీకరిస్తున్న వేళ ఏసీబీ అధికారులలోనే సర్వేయర్ను అదుపులోకి తీసుకున్నారు. దాడుల నేపథ్యంలో ఎంఆర్ఓ కార్యాలయాన్ని పూర్తిగా సీజ్ చేసిన ఏసీబీ బృందాలు రికార్డులు, ఫైళ్లను పరిశీలిస్తున్నాయి. సర్వేయర్ కిరణ్తో పాటు చిన్న మెన్ భాస్కర్ను కూడా అధికారులు అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నారు.
మూడు లక్షలు ఇవ్వలేనని చెప్పి ఆఖరికి ఒక లక్షన్నర అయినా ఒప్పుకోమంటే లాస్ట్కు రెండు లక్షలకు ఓకే చేశాడు. ఈరోజు అది అతను ఆ అమౌంట్ గురించి అడగగానే ఇక్కడ ఆఫీస్ దగ్గరికి వచ్చానని చెప్తే అది ఆఫీస్ బయట కారులో కూర్చోమని చెప్పాడు. అక్కడికి వచ్చి అతను మాట్లాడి అమౌంట్ తెచ్చినా అని చెప్పేసి ఇంకొక అతన్ని పంపిస్తానని చెప్పేసి వచ్చి ఆఫీస్లో కూర్చున్నాడు. తర్వాత ఇంకొక చైర్మన్, ఇప్పుడు యాక్చువల్లీ అక్యూజ్డ్ ఇతను కిరణ్ కాలువ కిరణ్ కుమార్ అని చెప్పేసి మండల్ సర్వేయరు. ఆ మండల్ సర్వేయర్ కింద ఉన్న చైర్మన్ని కిందికి పంపించాడు. ఒక ఇన్నోవా కారు ఉంటుంది, త్రిబుల్ నైన్ నెంబరు, అందులో పైసలు ఇస్తారు తీసుకోమని చెప్పేసి. అతను పైసలు తీసుకునే లోపల ఇతను యాక్చువల్ నిజామాబాద్ నుంచి అప్ డౌన్ చేస్తాడు. నిజామాబాద్కు పారిపోదామని చెప్పేసి బోయిన్పల్లి బస్ స్టాప్కి వెళ్ళిపోయాడు ఇతను. అప్పటికే ఇతను పైసలు తీసుకోగానే మా టీం ఒకటి అతను కూడా ఫాలో చేస్తూ పోతుంది కాబట్టి బోయిన్పల్లి బస్ స్టాప్లో అతను కూడా ఆపేసుకున్నారు. ఇద్దరిని అరెస్ట్ చేశాము. చైర్మన్ ఎవరైతే తీసుకున్నారో అతని చేతులు కడిగిస్తే అతని రైట్ హ్యాండ్ మాకు కెమికల్ టెస్ట్ పాజిటివ్ వచ్చేది. రైట్ హ్యాండ్ తోటి తీసుకొని రైట్ సైడ్ పాకెట్లో పెట్టుకున్నాడు అతను ప్యాంట్ పాకెట్లో. ప్యాంట్ పాకెట్ కూడా కడిగిపించాము, అది కూడా positive result, chemical test positive result వచ్చేది. ఇద్దరిని కూడా తహసీల్దార్ గారిని ఉండమని చెప్పారు. విచారిస్తున్నాము. ఈ ఫైల్ ఎక్కడ మూవ్ అయింది, ఎక్కడెక్కడ మూవ్ అయింది, ఎలా మూవ్ అయింది, ఇందులో ఎలా ఎందుకు డిమాండ్ చేయాల్సి వచ్చింది, ఎందుకు యాక్సెప్ట్ చేయాల్సి వచ్చింది అమౌంట్ అని చెప్పేసి.
సార్ కంప్లైంట్ ఎవరు సార్?
సార్ కంప్లైంట్ లేదు.
కంప్లైంట్ నేమ్ ఒకటి చెప్పకూడదు, యాక్చువల్ మేము గోప్యంగా ఉంచాలి కాబట్టి.
అంటే ఒక ప్రజాప్రతినిధి ఇచ్చినట్టు మాకు సమాచారం, లోకల్ కార్పొరేటర్ ఇచ్చినట్టు మాకు సమాచారం, అది కరెక్టా కాదా?
ఒక ప్రజాప్రతినిధి. ఆహా, కార్పొరేటర్ గారు ఇక్కడ తహసీల్దార్ గారికి కంప్లైంట్ చేశాడు.
మ్మ్హ. అది ఇదే ఇష్యూ అండి.
ఈ ఇప్పుడు ఇదే ఇష్యూలో అది పార్క్ ల్యాండ్ మీరు వెరిఫై చేయండి అని చెప్పేసి.
మ్మ్హ. ఆహా.
మనకు వచ్చిన కంప్లైంట్ అక్కడ హోటల్ నడిపించుకునే అతను, హోటల్ నడిపించుకునే అతను ఆ ల్యాండ్లో ఎవరైతే కన్స్ట్రక్షన్ చేసి ఇతనికి లీజ్కి ఇచ్చారు.
ఆ, హోటల్ అది వేరు.